విన్ ప్రేక్షకులందరికీ నమస్కారం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూరి శివ సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం జై శ్రీరామ్ గురు శ్రీ గురుగారు వారాహి అమ్మవారి నవరాత్రులు వచ్చేస్తున్నాయి ఇది వరకు కొంచెం వారాహి అమ్మవారి అంటే కొంతమందికి తెలియకపోవచ్చు అందరికీ తెలియడానికి ముఖ్య కారణం మీరని కూడా చెప్తాను నేను మీ ద్వారా చాలా మందికి అమ్మవారి విశిష్టత తెలిసింది గురుగారు చాలా మంది అమ్మవారిని కొలుచుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ సంకల్పాలు నెరవేర్చుకుంటున్నారు అయితే ఖచ్చితంగా మీరు అమ్మవారి నవరాత్రులు చేస్తారు కాబట్టి మన టెంపుల్లో ఏ విధంగా చేస్తారో అలాగే ముందుగా అమ్మవారి ప్రత్యేకత కూడా చెప్పండి గురువు ఎవరెవరు పాల్గొనవచ్చు ఏంటి మొత్తం కార్యక్రమం అంతా మనకి జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై ఐదవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు నాన్న ఈ నవరాత్రులు మనకి నాలుగు రకాలు ఉంటాయి ఒకటి వసంత నవరాత్రులు ఒకటి రాజశ్యామల నవరాత్రులు రెండవది శ్రీమద్ దేవి శరణవరాత్రులు నాలుగవ నవరాత్రులు వచ్చేసరికి గణపతి నవరాత్రులు అంటున్నాం కానీ గణపతి నవరాత్రులు కాదు అనేది కూడా అంతమంది మనం చెప్పుకున్నాం గణపతి నవరాత్రులు నవరాత్రులు కాదు ఈ మూడు మాత్రం ప్రధానమైనటువంటివి వసంత రాజశ్యామల వారాహి అలాగే శరణవరాత్రులు ఈ నాలుగు అమ్మవారికి సంబంధించినటువంటి ఆయా రూపాలలో ఇప్పుడు వసంత నవరాత్రులు అంటే లలిత అమ్మవారికి పూజలు చేస్తాం రాజశ్యామల నవరాత్రులు అంటే రా మా తంగి రాజశ్యామల అమ్మవారికి చేస్తాం వారాహి నవరాత్రులు బారాహి అమ్మవారికి చేస్తాం అలాగే శరణవరాత్రులు కూడా అమ్మవార్లకి తొమ్మిది రకాల శక్తులతో అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ప్రతి మానవుడికి శక్తి అవసరం అని చెప్పడమే నాలుగు నాలుగు మూడు పన్నెండు పన్నెండు నెలలు నాలుగు సార్లు నవరాత్రులు రావడం అనేది ఏంటి ప్రతి మూడు నెలలకు ఒకసారి మనిషి శక్తిని పుంజుకోవాలి అని చెప్పటమే ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి నాలుగు మూడు నెలలకు ఒకసారి శక్తిని పూజించమని చెప్పడానికి ఇంకొక పరమార్థం కూడా ఉంది ఇంట్లో భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి ఇంట్లో ఉండేటువంటి ఆడపడుచు కావచ్చు కూతురు కావచ్చు తల్లి కావచ్చు అత్తగారు కావచ్చు లేదంటే భార్య కావచ్చు కూతురు కావచ్చు ఇలాంటి వాళ్ళందరిలో కూడాను ఆదిపరాశక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా వాళ్ళను కూడా భక్తితో ప్రేమగా చూసుకోవాలని చెప్పడమే ఈ నవరాత్రులు నాలుగు రావడానికి కూడా ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు ఇంట్లో శక్తి ఎవరు ఆడవాళ్లే కదా ఈశ్వరుడు ఉన్నాడు ఈశ్వరుడికి శక్తి తోడుండాలి శక్తికి ఈశ్వరుడు తోడుండాలి రెండు కలిస్తేనే సృష్టి కదా జగత పితరం మందే పార్వతి పరమేశ్వరం మనం చెబుతుంది కూడా కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళని గౌరవించమని చెప్పడం కూడా వారాహి నవరాత్రుల యొక్క ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు వారాహే కాదు నాలుగు నవరాత్రులు కూడా ప్రధాన అంశంగా తీసుకోవచ్చు అలాగే వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో శుద్ధ పాఠ్యం నుంచి నవంబర్ వరకు తొమ్మిది రోజులు పదో రోజున మహాపూర్ణావతి కార్యక్రమం జరుగుతుంది ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేయాలంటే ఎలా చేయాలి అసలు వారాహి అంటే ఎక్కడి నుంచి ఉద్భవించింది అనేటువంటి విషయానికి వస్తేనా మనకి వారాహి అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపంగా చెప్పుకోవచ్చు అంతేకాకుండా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుంది మనం అందరం పూజ చేస్తూ ఉంటాం పూజ చేసినప్పుడు మనకి వారాహి అమ్మవారు లలిత అమ్మవారికి ఎడంచేతి వైపు ఉండేటువంటి పీఠానికి ఉండేటువంటి ఏదైతే మనం మంచు కోడుగా అంటాం కదా అలానే పీఠానికి మూల స్తంభానికి అధిపతిగా సర్వ సైన్యాధ్యక్షురాలుగా లలితా అమ్మవారికి ఉంటుంది లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలు ఎవరు అంటే వారాహి అమ్మవారు లలితమ్మవారు పనిచేయాలంటే ఇవి ఎవరు పనిచేయాలి ఫస్ట్ ముఖ్యం అందుకని మనకి ఏ నా ఏ అష్టోత్తరం తీసుకోండి శక్తి దేవతలది ఏ అమ్మవారిదైనా సరే తీసుకుంటే వారాహ్యే నమో నమ అనేటువంటి పదం తప్పనిసరిగా వస్తుంది అలాగే సప్తమాతృకల్లో వారాహి అమ్మవారు ఒక అమ్మవారు సప్తమాతృకలు ఏడుగురు అమ్మవారు ఉంటారు ఈ ఏడుగురు అమ్మవారిలో వారాహి అమ్మవారు కూడా ఒక అమ్మవారు కానీ ఈ అమ్మవారిని దశ మహావిద్యలను చెప్తుంటారు కానీ కొంతమంది దశమహావిద్యల్లో వారాహి అమ్మవారి శక్తి కాదు ప్రత్యేకంగా లలిత అమ్మవారి సర్వ సర్వసైన్యాధ్యక్షురాలుగానే ఉంటుంది ఇక్కడ ఈ రహస్యం తెలిసినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు చెప్పాలంటే అందరికి అర్థమవుతూనే ఉంటుంది ఆ విషయం ఆవిడ పేరు అంటే సైన్యానికి కావలసినటువంటి వాహనానికి ఆ పేరు పెట్టుకుంటేనే ఇచ్చింది అమ్మవారు జీవితంలో మర్చిపోలేనటువంటిది జీవితంలో ఇంతకుముందు ముందు పొందనటువంటిది అవును ఇదే విజయాన్ని వాళ్ళకి కంటిన్యూ అవ్వడానికి అంటే ఎప్పటికి పరంపరగా రావడానికి కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సంపాదించుకున్నారు నిజంగా సంఘటన తర్వాత ఇంకా అమ్మవారు అనుగ్రహం గాని ప్రత్యేకత గానీ ప్రతి ఒక్కరికి తెలిసింది తప్పనిసరి అప్పటి నుంచి ఒక నాయకుడి వల్ల అవును ఇక్కడ ముఖ్యంగా దేవతల అనుగ్రహంతో వర్ధిల్లినటువంటి నాయకులు కొంతమంది ఉంటారు ఒక నాయకుడి ప్రోద్బల్యం వల్ల జనాల్లోకి వెళ్ళినటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు ఖచ్చితంగా ఎవరో కాదు మన మనకి పవన్ కళ్యాణ్ ఆయన వాహనం పేరు పెట్టినప్పుడు అబ్బా అనుకున్నారు అప్పుడే స్టార్ట్ అయింది అంతకు ముందు కూడా నానా ఇప్పటివరకు చూడలేదు అలాగే ఈ సినిమాలు ఇట్లాంటి విషయానికి వస్తే కూడాను నేను ఈగానే ఒక సినిమా వచ్చింది వచ్చినప్పుడు ఫస్ట్ వారాహి చలన చిత్రాన్ని ఒకటి వచ్చింది అనుకున్నా ఇది చాలా డెప్త్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పేరు పెట్టగలుగుతారు ఎవరైనా వాళ్ళకు ఉండేటువంటి గురువులు ఎవరైతే ఉంటారో చాలా డెప్త్ ఉంటేనే అంత లోతుగా ఆలోచించి ఈ పేరు పెట్టవచ్చు అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది నిజంగా అలాగే పవన్ కళ్యాణ్ గారికి సూచించినటువంటి గురువులు కూడా ఎవరో ఎవరైనా సరే నిజంగా వాళ్ళకి నమస్కారం చేయాలి ఎందుకంటే వాళ్ళ ద్వారా అమ్మవారు సంకల్పం చేసుకుంది నేను జనాల్లోకి రావాలి జనాలందరికీ కూడా నేను తెలియాలి అనేటువంటి సంకల్పం అమ్మవారి ఆ ఒక వ్యక్తిని ఎంచుకుంది ఆ వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు అని చెప్తాను దానికి కారుకులైనటువంటి గురువులు దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పోయిన సంవత్సరం కావచ్చు అంతమంది సంవత్సరం కావచ్చు వారాహి అమ్మవారిని విపరీతంగా పూజలు చేశారు నాన్న జనాలు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా దీక్షలు తీసుకోవడం వారాహి దీక్ష తీసుకోవటం ఆ నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకోవటం ఇలాంటివన్నీ ఇళ్ళల్లో పూజ చేయడం కూడా మొదలైంది మనం అంతమంది కూడా చెప్పాం వారాహి నవరాత్రిలో ఒకసారి ఒక అమ్మాయికి చిన్న మంత్రం ఇస్తే ఆ మంత్రాన్నే తీసుకొని మొన్న కూడా ఫోన్ చేసింది నాన్న ఆ మంత్రాన్నే తీసుకొని ఇప్పటికీ ఆమె అనుకుంటున్నటువంటి ఒక గమ్యం ఏదైతే ఉందో చేరడానికి చేరువైపోయింది అమ్మాయి అయింది అయింది ఒక్కటో మాట ఒకటే మాట చెప్పింది వారాహి నవరాత్రులలో నా భర్త ఆతో కలిసి పూజ చేసుకున్న అదృష్టం నాకు లేదు అని బాధపడుతూ మొదలుపెట్టినటువంటి రోజులో చివరి రోజున భర్తతో కూర్చొని పూజ చేసుకుంది తొమ్మిదవ రోజు అయిపోయింది కదా ఈ మధ్య కాలంలో ఒకరోజు ఈ అమ్మాయికి పూజ చేయడానికి అవకాశం లేకుండా పోయింది ఎవరు చేస్తారు అమ్మకి అనుకుంటే భర్త కూర్చోని ఒక్కడే కూర్చోని పూజ చేసేట అసలు పూజ అంటే నమ్మనటువంటి వ్యక్తి తనే కూర్చొని పూజ చేసాడట అమ్మాయి చెప్పిన మాట కూడా ఏంటంటే నాన్న మా వారికి రోజు వారాహి అమ్మవారు అమ్మవారి అంటే నేను కల్లోకి వస్తున్నా అంటే నా వెనక అమ్మవారి కల్లోకి వస్తుంది అని చెప్తుంది అమ్మాయి అంటే భర్తకి అరే మీ భార్య నీ శక్తి నా అని చెప్పి తెలియజేసేసింది అమ్మవారు కాబట్టి అతను కూర్చొని పూజ చేశాడు అమ్మాయికి అవకాశం లేకపోతే ఆ రోజున ఎంత గొప్పగా మార్చేసిందో చూడండి కుటుంబ వ్యవస్థని ఇప్పటి రోజున ఆ ఫస్ట్ మంత్రం తీసుకున్నప్పుడు కూడా పూజ నాకు ఫోన్ చేసినప్పుడు కూడా నాకు అదృష్టం లేదు లే గురుగారు ఇద్దరు కూర్చొని పూజ చేసుకున్నా అన్న అంటే నాకు ఆ అదృష్టం లేదు లే గురుగారు ఆయన కూర్చోరు ఆయన పూజలు నమ్మడు దేవుడు పూజలు అవి వెంట అసలు నమ్మడు అని చెప్పిన వ్యక్తి నవరాత్రి మరుసటి రోజు పొద్దున్నే ఫోన్ చేసి అబ్బా గురువుగారు మీ నోరే గురు నోరే గారు ఆయన వచ్చి కూర్చోని పూజ చేసుకున్నారు గురుగారు ఆవిడ అమ్మాయి ఎంత భక్తి పర్రాలు అంటేనన్నా అమ్మ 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 తప్పితే రెండో మాటే లేదు శివుడినేమో అయ్యా అని పిలుస్తుంది ఈ అమ్మవారినేమో అమ్మ ఇ అంతే ఈ రెండో మాటే నోట్లోంచి రాదు నాకు ఫోన్ చేసిన అయ్యా అయ్యా అమ్మ పలుకుతుంది అయ్యా అమ్మ ఇంట్లోకి వస్తుంది అయ్యా అమ్మ ఇదే చెప్తుంది నాకు ప్రతి శుక్రవారం సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత గజ్జల శబ్దం గల్ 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 అని నా చెవులు మారుమోయిపోయేంతగా శబ్దంతో అమ్మవారి ఇంట్లోకి వస్తుంది అది మా హస్బెండ్ కూడా అర్థమవుతుంది లోపలికి ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు ఎవరో తిరుగుతున్నారని అది అమ్మవారు నాకు స్పష్టంగా అర్థమైపోయింది నిజంగా అమ్మవారి అనుగ్రహం అయితే మాకు కలిగింది పోయిన వారాహి నవరాత్రి నుంచి మళ్ళీ వస్తున్నాయి మా అదృష్టం మళ్ళీ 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 చేసుకుంటే అని చెప్పి ఫోన్ చేసింది అది నిజంగా అనుగ్రహం కలిగితే మనకు తెలుస్తుంది గురుగారు అంటే కొంతమంది ఏంటి అనుకోవచ్చేమో కానీ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది ఎవరు ఏదేమైనా అనుగ్రహం అనో మనకు తెలిసిపోతుంది భగవంతుడి దృష్టి మన మీద పట్టమే మన అనుగ్రహం కొంతమందికి స్పర్శారూపంలో తెలుస్తుంది కొంతమందికి దర్శన రూపంలో తెలుస్తుంది కొంతమందికి వాక్ రూపంలో తెలుస్తుంది కొంతమందికి ఉన్నటువంటి సమస్యలు తీరేటువంటి విషయంలో తెలుస్తుంటుంది కొంతమందికి ధ్యాన లోపల మనస్సులో తెలుస్తూ ఉంటుంది కొంతమందికి ఎవరైనా పరిచయం ద్వారా కూడా తెలుస్తుంది ఒక గురువు కానీ మనకి మంచి చేసే వాళ్ళు కానీ ఇక్కడ నాకు ఇది నిజంగా అంటే చాలా ఎక్కువగా చెప్తున్నాను అనుకుంటారేమో కానీ నాకు శివుడికి దగ్గరగా అయింది మీ ద్వారా అంటే అంటే నాకు ఫస్ట్ నుంచి ఇష్టమే కానీ నాకు ఎందుకో మీ పరిచయం తర్వాత నేను ఎక్కువగా కనెక్ట్ అయ్యాను తెలుస్తుంది కూడా ఆయన అనుగ్రహం నా మీద ఉందని తెలుస్తుంది కూడా నాకు పరమేశ్వరుడు అనుగ్రహం ఉంది కాబట్టి నేను చెప్తున్న ముందుగానే మా అమ్మాయి వాక్కు సామాన్యంగా ఉండదు ఒక మాట అన్నది అంటే సత్యం అందుకని నేను ఆ పేరు కూడా తీసేసి ఆమెకి అంటే అంటే నాకు ఇద్దరి మీ పరిచయము మీ అంటే మీ బంధం ఏదైతే ఉందో అది నాకు శివుడి కనెక్ట్ అవ్వడము రెండు కేసా జరిగింది గురుగారు మీ దగ్గరికి అంటే మీ వీడియోస్ కానీ మీ పరిచయానికి కంటే ముందు అప్పుడే నేను శివుడికి చిన్నగా కనెక్ట్ అవుతున్నాను సో అదే ప్రాసెస్లో వెంటనే నాకు మీరు పరిచయం అయ్యారు ఇది నా రియల్ ఎక్స్పీరియన్స్ ఇది అంటే కెమెరా ముందు కూడా ఎప్పుడు చెప్పలేదు మీకు ఆపినప్పుడు కూడా అనుగ్రహం నాకు ఆయన ప్రపంచం మొత్తానికి తండ్రి మన ఇద్దరం తండ్రి కూతురడం కదా అందుకని చెప్పి మనం ఇట్లా కనెక్ట్ అయ్యాం అదే ఖచ్చితంగా ప్రకృతి కలిపిన బంధం తప్పనిసరిగా నాన్న సో ఈ వారాహి నవరాత్రులు చేయడం ద్వారా ముఖ్యంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకునేటువంటి వాళ్ళ కోరిక చేరుతుంది పొలం కొనుక్కోవాలి కోరిక తీరిపోతుంది ఇల్లు కట్టుకోలేకపోతున్నాం సగంలో ఆగిపోతున్నాయి ముందుకు వెళ్ళటం లేదు లోన్లు కట్టుకోలేకపోతున్నాము బ్యాంకు వాళ్ళు మొత్తం ఆక్యుపై తీసుకొని తీసుకుని వెళ్ళిపోతున్నారు రికవరీ సెక్షన్ వాళ్ళందరూ తీసుకుని వెళ్ళిపోతున్నారు అనుకునేటువంటి వాళ్ళ కోరికలు తీరి మరలా గృహయోగం పోయిన ఇల్లు పోయింది ఎట్లాగో రాబోయేటువంటి గృహం ఒకటే మాట మీరు కొనుక్కున్న ఇల్లు చిన్న ఇల్లు అమ్మవారి చేటువంటి ఇల్లు ఇంకెంత బాగుంటుంది కదా అమ్మ అనుగ్రహం కలిగి తెచ్చేటువంటి ఇల్లు ఇంకా దేదీప్యమానంగా వెరిగిపోతూ ఉంటుంది అమ్మవారు ఉండేటువంటి చింతామణి గృహం ఎలా ఉంటుందో మనకు అలాంటి ఇల్లు కావాలని మనం కోరుకో అక్కర్లా కానీ కోరుకోలేం కూడా అంత కోరుకోలేదు అమ్మవారిస్తేనే అవుతుంది అది కదా సో కాబట్టి వారాహి అమ్మవారి వల్ల భూగృహ వివాదాలు ఏదైనా ఉన్నా కోర్టులో ఏదైనా వివాదాలు ఉన్నాయి అన్నదముల మధ్య కావచ్చు లేదంటే వేరే వాళ్ళు ఆక్యుపై చేసినవి కావచ్చు వీళ్ళు అన్యాక్రాంతం చేసినటువంటివి కావచ్చు ఇలాంటివన్నీ కూడాను మీకు ధర్మబద్ధమైనటువంటి పరిస్థితే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు మీకు అందజేస్తుంది ఒకటే మాట డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చేతిలో పెడుతుంది హాయిగా భద్రపరచుకోండి లాకర్లో పెట్టుకోండి అని చెప్పడం ఏమాత్రం ఆశ్చర్యం లేదు నా అంత గొప్పగా ఉంటుంది భూ వివాదాలు ఏవైనా సరే లక్ష్మి దేవి అనుగ్రహం కావాలనుకున్నటువంటి వాళ్ళు భూ గృహ వివాదాలు పోగొట్టుకోవాలి సొంతం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు గృహ ప్రవేశ యోగం చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు భార్యాభర్తల మధ్యలో సరైనటువంటి అవగాహన లేక ఇద్దరం బాధపడుతున్నాం అనేటుకు అనుకునేటువంటి వాళ్ళు అలాగే ఏదైనా అనుకున్నటువంటి కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళందరికీ వారాహి అమ్మవారి అనుగ్రహంతో అన్ని సమస్యలు తీరిపోతాయి ఎలాంటి సమస్య కూడా అస్సలు మన జోలి కూడా రానివ్వదు ముఖ్యంగా అదే చెప్తాను నేను రైతులకు కూడా నాన్న అమ్మవారి చేతులు ఉండేటువంటి ఆయుధం ఇంటి నాగలి ఒక చేతిలో ఉండేటువంటి రోలు రోకలి నాగలేమో దున్నుతాం వచ్చిన పంటనేమో దంచుతాం కదా కావాల్సింది ఏముంది సిరి సంపదలు ఇంట్లో పొంగి పొరలేలా చేస్తున్నాం ఇక్కడ ఒకటి చెప్తానన్న సిరి సంపదల్లో లక్ష్మి ఐశ్వర్యంతో పాటు ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత ఈ మానసిక ప్రశాంతత కావాలనుకున్న వాళ్ళు వాళ్ళని పట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు మీకుండేటువంటి సమస్యలన్నీ కూడా నాగలేసి దున్నేసి పంట పండిస్తుంది సిరువుల పంట ఏం కదా కదా చూడటానికి మనకి అమ్మవారు కూడా నాన్న వరాహమూర్తి అవతారంలో ఉన్న ఎంత ముద్దొస్తుంది ఎంత భక్తి కలుగుతుంది అమ్మవారిని చూస్తే పారవశ్యం కలుగుతుంది అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వర్ణం కూడా రక్తవర్ణం ఎర్రటి వర్ణం చాలా ఇష్టం అమ్మవారికి ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా బ్రాహ్మణి పిలుచుకొని మీరు మండపారాధన ఆవాహన చేసుకొని నవగ్రహ సహితంగా పంచపాలకులు అష్టపాలు ఆవాహన చేసుకొని కలిసం ప్రతి ప్రాణప్రతిష్ఠ చేసుకొని చేసుకోవచ్చు లేదు అవి కూడా మాకు అవకాశం లేదండి వారాహి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి ఆవ నూనెతో దీపారాధన చేయండి అది కూడాను కందా దీపం అంతమంది కూడా మనం చెప్పారు కందం తీసుకున్న చిన్న కందం మొక్కజాలు కంద దాన్ని చక్కగా ప్రమిదలాగా తీయండి దాంట్లో ఆవ నూనె వేయండి ఒత్తులు వేయండి దీపారాధన చేయండి వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు అని చెప్పి పన్నెండు నామాలు ఉంటాయి నాన్న మీరు అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకోగలిగితే చదువుకోవచ్చు లేదు కనీసం పన్నెండు నామాలు ఉంటాయి ఈ పన్నెండు నామాలు ప్రతినిత్యం చదువుకుంటూ అమ్మవారి ముందు కుంకుమ చిన్న ప్లేట్లో కుంకుమ పూజ చేసుకోండి అది కూడా ఉదయం చేయాలి మధ్యాహ్నం చేయాలి రాత్రి కాలంలో కూడా చేయాలి సాయంత్రం ఏడు ఏడు ఏడున్నర గంటల తర్వాత మనం చూస్తూ ఉంటాం అంతమంది కూడా రాత్రి దేవతలు అంటారు వీళ్ళని శీఘ్ర దేవతలు అంటాం రాత్రిపూట అమ్మవారు సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ సంచరించేటువంటి సమయంలో ఆమె ప్రత్యక్షంలో మనం పూజ చేయడం ద్వారా ఆమె అనుగ్రహం పరిపూర్ణంగా ప్రత్యక్షంగా తొందరగా మన మీద ఉండడానికి అవకాశం కలుగుతుంది కాబట్టి రాత్రిపూట ప్రధానమైనటువంటి పూజ తప్పనిసరిగా మాకు ఉదయం మధ్యాహ్నం రాత్రి మూడు పూటల కుదరదు కనీసం ఉదయం సాయంత్రం చేసుకోండి లేదు ఉదయం పూట కూడా మేము హడాడుగా వెళ్ళిపోతాం నైట్ డ్యూటీలు ఉంటాయి అనుకున్న వాళ్ళు కనీసం రాత్రి ఏడు గంటల తర్వాత పూజ ప్రారంభించుకొని అమ్మవారికి అష్టోత్తరం పూజ చేయండి లేదా నామాలతో పూజ చేసుకోండి అమ్మవారి మన బీజ సంపుటి మంత్రం ఉంటుంది ఆ మంత్రంతో అయినా సరే తప్పనిసరిగా వింటూ అయినా చదువుతూ అయినా సరే కుంకుమతో పూజ చేసుకోండి ముందుగా చెప్తున్నాం మరలా హెచ్చరిక వారాహి అమ్మవారికి చెయ్యాలంటే శివుడికి చెయ్యాలి శివుడికి చెయ్యకుండా ఎక్కడా చెయ్యవద్దు ముందు శివుడికి పూజ చేయండి లేదా ఓ నమ శివ అయినటువంటి పరమ పంచాక్షరి మంత్రాన్ని చక్కగా చదువుకోండి రెండు నిమిషాలు చదువుకొని అమ్మవారికి పూజ చేయండి అమ్మవారికి కలశం పెట్టినా పఠం పెట్టినా మీరు పెట్టగలిగినటువంటి నివేదన కూడా చాలా సింపుల్ ఉంటే నాన్న రోజు అన్నం వండుతాం కదా పై గిన్నె స్టార్టింగ్లో కొద్దిగా అన్నం తీసుకోండి కొద్దిగా పెరుగు వేసుకోండి చక్కగా కలపండి నాలుగు దాని మీ వేయండి లేదు రెండు పుచ్చకాయ ఉంటాయి మన వాటర్ మిలన్ ఎర్రగా ఉంటాయి అవి కూడా రక్తావనం ఉంటే ఇష్టం కదా అమ్మవారికి కాబట్టి ఈ రెండు కలిపి నివేదన పెట్టండి దీంతో పాటు ఇంకోటి కూడా చెప్తాను దీక్షగా చేసేటైతే నేను దీక్షగా బయటికి వెళ్ళలేము అనుకున్న సమయంలో అయినా సరే కనీసం పూజ చేసేటువంటి సమయంలో ఎర్రటి వస్త్రాలు కట్టుకొని పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఇంకా తొందరగా తీసుకోవచ్చు అమ్మవారి అనుగ్రహాన్ని అమ్మవారి పట్టం ఇంట్లో ఉండవచ్చా లేదా ఇది ఒక పెద్ద సమస్య అసలు అమ్మవారి నిజంగా ఇది పెద్ద సమస్య భయపడుతున్నారు గురుగారు నాన్నా భయపడాల్సిన లేదు వారాహి అమ్మ అని పిలుస్తున్నాం కదా మన అమ్మే మనతో మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలాగా ఉండలేదు ఒకసారి కోపం రావచ్చు ఒకసారి బాధ రావచ్చు ఒక రోజు ప్రేమ రావచ్చు ఒక రోజు నవ్వుతూ మాట్లాడవచ్చు అవునా సర్వసాధారణమైనటువంటి మన అమ్మే మనకి అట్లా ఉన్నప్పుడు మొత్తం జగజ్జని ఆమె ప్రపంచం మొత్తం ఆమె తల్లిని చూస్తున్నాం ఆవిడ ఉంటుంది మరి కదా మనం యద్భావం తద్భవతి నాన్న ఎలా ఆరాధిస్తే అలా శివుడే రూపంలో ఉంటాడు మాములుగా ఉంటాడు ఆంజనేయ స్వామి స్వామి ఉంటాడు స్వామి ఉంటాడు ప్రసన్నాంజనేయ స్వామి ఉంటాడు సందర్భాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం ఎలా పూజిస్తున్నామో అలా పూజిస్తే అక్కడ అమ్మవారు అలానే స్వీకరిస్తూ ఉంటుంది అలానే అనుగ్రహిస్తూ ఉంటుంది మనలోనే ఉంది అంతే దీంట్లో ఆచారాలు ఉన్నాయి వామాచారాలు దక్షిణాచారాలు ఉన్నాయి అవన్నీ వద్దు దక్షిణాచారము అంటే కుడి చేత్తో సవ్యమైనటువంటి సౌమ్యమైనటువంటి పదార్థాలతో చేసేటువంటి పూజనే దక్షిణాచారం అంటాం భయపడాల్సిన అవసరం ఏముంది అవునా రూపం ఎలా ఉంది అని కాదు ఇప్పుడు మన తల్లి కొంచెం వికృతంగా ఉంటుంది అన్న మన తల్లి కాదని చెప్తామా అసలు అలా ఉంటుంది ఎలా ఉంటుంది అని ఆలోచన రాదు మనకి రాదు అంటే అమ్మే అంతే అమ్మ కోపంగా ఉందనుకోండి మనం ఏం చేస్తాము చిన్నగా వెళ్ళి అమ్మ అమ్మ అని చెప్పి అర్థం అవునా ఇది కూడా అంతే మీరు అమ్మని గట్టిగా పట్టుకోండి అమ్మ చదువుతున్నా కదా మీకున్న కష్టాలన్నీ కూడాను మీ కష్టాలు అనేటువంటి పొలంలో ఆమె నాగలతో దున్ని అనేటువంటి పంటని పండించి సిరుల పంటని ఇంటికి తీసుకొస్తుంది అని చెప్పడానికి మాత్రం సందేహం తీసుకోవడానికి రెడీగా ఉండాలి రెడీగా ఉండాలి మన దేవాలయంలో కూడా మన హనుపర్ చింగ్రవారాహిస్థలిలో కూడా ప్రతి నిత్యం ఉదయం హోమం ఉంటుంది అభిషేకం ఉంటుంది కుంకుమార్చన ఉంటుంది సాయంత్రం మరలా హోమం ఉంటుంది అభిషేకం ఉంటుంది అమ్మవారి సామూహిక కుంకుమార్చన ఉంటుంది అలాగే ఎవరైతే ప్రధానంగా ఒక రోజు కూర్చొని ఉభయ దాతలుగా వ్యవహరించి చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు అలా చేసుకోవచ్చు ఓన్లీ ఉదయం పూట చేసుకుంటామనేటువంటి వాళ్ళు ఉదయం పూట చేసుకోవచ్చు సాయంకాలమేమి అభిషేకం హోమం చేసుకుంటాం అభిషేకం చేసుకుంటాం కుంకుమార్చన చేసుకుంటాం అనేటువంటి వాళ్ళు సాయంకాల సమయంలో చేసుకోవచ్చు నాన్న దాంట్లో ఏ రకమైనటువంటి ఇది లేదు సామూహికంగా ఒక హోమం ఉంటుంది ఇక అంటే ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేకంగా ఎవరైతే వ్యక్తిగతంగా ఉంటారో హోమం చేయించుకోవాలనుకుంటారో వాళ్ళు కూడా వ్యక్తిగతంగా హోమం ఉంటుంది అభిషేకం ఉంటుంది అమ్మవారి కుంకుమార్చని ఉంటుంది తప్పనిసరిగా రాండి అందరు కలిసి ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే చెప్తున్నా కదా నాన్న ఇంకోటి కూడా తొమ్మిది రోజులు కార్యక్రమం చేయించుకోవాలి తొమ్మిది రోజులు మేము రాలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా చేయించుకోవచ్చు అలాగే ఒకరోజు చేయించుకున్నాం అయిపోయింది అనుకోకండి తప్పనిసరిగా పూర్ణాహుతి రోజున రాండి మహాపూర్ణాహుతితో మనం చేసినటువంటి తొమ్మిది రోజులు చేసినటువంటి కార్యక్రమం అంతా కూడా సంపూర్ణం అవుతుంది కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా అన్న కార్యక్రమం ఉంటుంది భోజనాలు ఉంటాయి అమ్మవారి అన్న ప్రసాదం అది స్వీకరించండి తప్పనిసరిగా పరిపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం మనకు కలగకుండా ఎక్కడా ఉండదు నాన్న మేము వేరే ఊళ్ళో ఉన్నాం వేరే దేశాల్లో ఉన్నాం ఇవన్నీ అక్కర్లా రాలేనటువంటి వాళ్ళు గోత్రామాలు పంపించండి తప్పనిసరిగా గోత్రామాలతో పరోక్షంగా చేసుకోవచ్చు ఇంకొక ముఖ్యంగా కూడా రాజశ్యామల నవరాత్రులు దీనికి చింతిస్తున్న విషయం చెప్పడానికి కూడా రాజశ్యామల నవరాత్రులు చేసినప్పుడు మనం ఇస్తామన్నటువంటి లాకెట్ లాకెట్టు కొంచెం లేట్ అయింది వచ్చేసింది ఆల్రెడీ పోస్ట్ చేయడం మొదలుపెట్టడం అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా తప్పనిసరిగా అమ్మవారి వెండి లాకెట్ ఇస్తాము మీరు రాజశ్యామల నవరాత్రులలో చేసినటువంటి వెండి లాకెట్ రావడం ఆలస్యం అని చెప్పి బాధపడుతున్నారు కదా లాకెట్ చూసిన తర్వాత ఆలస్యమైన అమ్మ మన ఇంటికి వచ్చింది సంపూర్ణంగా అని చెప్పి ఆనందపడేంత మంచి రూపంలో వచ్చింది అమ్మ లాకెట్ కూడా చాలా బాగుంది నేను ఇంకా నా గొడవ పెడుతున్నా లేదు తప్పనిసరిగా అందరు అడ్రస్ పంపించేస్తాం అది వీళ్ళు అంటే గోత్రామాలు ప్రత్యక్షంగా పరోక్షంగా చేయించుకున్న వాళ్ళకైనా ప్రత్యక్షంగా చేయించుకున్న వాళ్ళకైనా తప్పనిసరిగా ప్రత్యక్షంగా జయించుకుంటూ అప్పుడే ఇచ్చేస్తాం వరాహ నవరాత్రులు అప్పుడే ఇచ్చేస్తాం వెంటనే అదే రోజున లాకెట్ ఇచ్చేస్తాం శేష వస్త్రాలు అమ్మవారి వస్త్రాలు స్వామివారి వస్త్రాలు వస్త్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా రాండి చేయించుకోండి కొంచెం ముందుగా నమోదు చేయించుకోలేము కదా తప్పనిసరిగా నాన్న ఇరవై ఆరవ తారీఖు నుంచి ప్రారంభంగా రాబట్టి కేవలం ఇరవై ఐదో తారీఖు వరకు అంటే ఇండివిజువల్ గా చేయించుకోవాలి ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నా మనం ప్రత్యేకంగా వ్యక్తిగతంగా చేయించుకోవాలనుకున్న వాళ్ళు కూడా ముందుగా నమోదు చేసుకోవడం వల్ల ఒక గొప్ప వరం వస్తుంది వాళ్ళకి ఏంటి అంటే మిగిలిన అన్ని రోజులు కూడా వాళ్ళ గోత్రామాలు ఫలానా రోజు అనుకుంటున్నాం కదా ముందు రోజు చేయించుకుందాం అనుకోకండి ముందు చేయించుకోవడం వల్ల ముందుగా గోత్రమాలు నమోదు చేసుకోవడం ఫస్ట్ రోజు నుంచి అన్ని రోజులు గోత్రామాలు వస్తాయి ఇది వరం కదా అంతే కదా ఉదయం సాయంత్రం రెండు పూట్ల వస్తాయి దంతమించి మించి కావాల్సిందేమి అవునా కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి తప్పనిసరిగా అమ్మవారి హోమాల అవకాశం ఉంటే ఎప్పటికప్పుడు యూట్యూబ్ లో మన భక్తి ఛానల్ లో కూడా తప్పనిసరిగా పెట్టేసి ఇచ్చేద్దాము దీనికి కూడా మరలా మరలా చెప్తున్నాను ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిబుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిబుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ నెంబర్కి కి ఫోన్ చేయండి ఈ నెంబర్ ద్వారా నమోదు చేసుకున్నటువంటివి నా దాకా వస్తాయి కాబట్టి దయచేసి గుర్తు పెట్టుకోండి తప్పనిసరిగా గోత్రనామాలు కావచ్చు ప్రత్యక్షంగా పరోక్షంగా మీకు ఇష్టమైన అమ్మవారి అనుగ్రహం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు పొందవచ్చు అమ్మవారు రెడీగా ఉన్నారు మంచి రోజులు ఖచ్చితంగా అందరూ వినియోగించుకుందాము అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కలగాలి గురుగారు ఎందుకంటే ఈ రోజులు అలా ఉన్నాయి ఖచ్చితంగా ఏదో ఒక శక్తి ఏదో ఒకటి పట్టుకోవాలి ఏదంటే చాలా కష్టం ఇప్పుడు బ్రతకడం ఈ మనుషుల్లో అసలు నమస్తే గురుగారు శ్రీమాట